హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఈ వీడియో వచ్చేసి మహాశివరాత్రి ముందు రోజు సాయంత్రం మాటలు తీసినటువంటి వీడియో అండి. రేపు మహాశివరాత్రి కాబట్టి మేము శివాలయానికి అది వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. అందుకని ఈరోజు సాయంత్రమే పక్షులకి ఫుడ్ అయితే ముందే వేసేస్తున్నానండి. ఎందుకంటే ఉదయాన్నే అవ్వదు కదా, అందుకనేసి ముందే ఇప్పుడు పక్షులకి ఫుడ్ వేస్తున్నాను. ఇవి పక్షులు చూడగానే భలే వచ్చి తింటాయండి. నేనైతే ఇక్కడే చాలాసేపు ఒక గంట వరకు అయినా సరే పైన మేడ పైనే ఆ మెట్ల దగ్గర కూర్చుని ఉన్నాను. కనీసం కొన్ని పక్షులు వస్తే మీ అందరికీ వీడియో తీసి పెడదాము అనే ఉద్దేశంతో. కానీ మనం ఉన్నప్పుడు మన అలికిడి కొంచెం తగిలినా సరే అవి అస్సలు రావండి. సరేలే ఇంకెందుకులే అని చెప్పేసి కొన్ని బియ్యం అయితే వేసేసి కిందకి వెళ్ళిపోదాము అని చెప్పేసి అనిపించింది. ఇదిగోండి ఇప్పుడే చాలాసేపు అయితే మెట్ల మీద నేను మా పాప కూర్చుని ఉన్నాము, పక్షులు వస్తాయి కదా అనేసి కొన్ని బియ్యం అయితే వేసి జస్ట్ వీడియో కోసం అనేసి మీరందరూ సరదాగా చూస్తారు అనే ఉద్దేశంతో. ఇక రావట్లేదు కదా అనేసి మిగిలినవి కూడా బియ్యం అనేది వేసేసాను. బియ్యంతో పాటు వేయించినటువంటి వేరుశనగ గుళ్ళు కూడా వేసానండి. ఆ కింద బ్లాక్నెస్ అదే, అంటే నేను డైరెక్ట్ మూకుడుతో పాటు వేసేసాను అనమాట. ఆ వేయించినటువంటి వేరుశనగ పప్పు వేయిస్తే కింద కొంచెం బ్లాక్గా వస్తుంది కదా, అందుకే అలా వచ్చేసాయి అనమాట. ఇక పక్షులు రావట్లేదు అనేసి కిందకైతే వచ్చేసాము. కిందకు వచ్చేసి ఈ రోజైతే ఇంకా ఇడ్లీ పప్పు అయితే వేసానండి. ఇడ్లీ పప్పు దోసపప్పు ఇలా రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే టిఫిన్ల కోసం పెద్దగా తడుముకోనవసరం లేదు కదండి. అంతేకాకుండా ఎవరైనా ఊరు నుంచి బంధువులు వచ్చినా, మనకు తెలియకుండానే ఎవరైనా ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినా లేదా ఫ్రెండ్స్ వచ్చినా ఈజీగా దోశ అయితే వేసి ఇచ్చేయచ్చు. లేదంటే ఒక 10 నిమిషాలు మనం మాట్లాడుకునే లోపు ఇడ్లీ అయితే చక్కగా వేసేసి వాళ్ళకి ఇచ్చేసేయచ్చండి. వాళ్ళకనే కాదు మనకైనా సరే ఎప్పుడైనా అలసటగా ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు ఎక్కువగా మనం వండే వంటలు ఏంటండి, ఎక్కువగా దోశలు కానీ ఇడ్లీ కానీ ఈజీగా అయిపోతాయి కదా. కాసింత చట్నీ రుబ్బుకుంటే ఈజీగా టిఫిన్ అయితే అయిపోతుంది. ఒకవేళ చట్నీ రుబ్బుకునే అంత అవకాశం కానీ అంత ఓపిక కానీ లేదనుకోండి, ఇంట్లోనే ఎలాగో కారప్పొడి ఉంటుంది, నువ్వుల పొడి ఉంటుంది, లేదా కనీసం పచ్చళ్ళైనా ఉంటాయి కదా, ఆవకాయ మాగాయ ఇలా ఏదో ఒకటి వేసుకుని చక్కగా తినేసేయచ్చు. ఎవరైనా సరేనండి, ఇది బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళైనా సరే, ఇంట్లో ఉండే వాళ్ళైనా సరే చక్కగా వారానికి ఒక రోజు ఇడ్లీ పప్పు దోశపప్పుకి పెట్టుకున్నాం అనుకోండి. అంటే ఒకరోజు ఇప్పుడు ఆదివారం ఉందండి, ఆదివారం ఉదయం ఏ 9 గంటలకో నానపోస్తాం పప్పు, మధ్యాహ్నం 3 అయ్యేసరికి చక్కగా మనము పప్పు అది నాని ఉంటుంది కాబట్టి చక్కగా రుబ్బేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలం ఈ పప్పును కూడా కొనుక్కుంటూ ఉన్నారండి. మన ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండి ఈ బిజినెస్ ఐడియా కూడా ట్రై చేయొచ్చు. ఇట్లా పప్పును రుబ్బేసి చక్కగా కేజీ ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలండి. ఇప్పుడు బయట చాలామంది కొనుక్కుంటూ కూడా ఉన్నారు కదా, ఇడ్లీ పప్పు అని దోశ పప్పు అని కొనుక్కుంటూ ఉన్నారు, అమ్ముతూ ఉన్నారు కూడా. ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు కదండి. మహా అయితే 2 వాయిలు వస్తుందేమో అండి ఇడ్లీ అయితే. దోశ అయితే వస్తుంది కదండి, ఒక 20 దోశలు వచ్చినా 30 దోశలు వచ్చినా వస్తుంది.
మనం ఏమైనా సరదాగా ఇంట్లో ఉండి సరదాగా చిన్న చిన్న బిజినెస్లు చేద్దాము అనుకుంటే దానికి కూడా ఇది చక్కగా యూజ్ అవుతుందండి. లేదు అనుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వారం రోజుల పాటు దర్జాగా టిఫిన్లకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ డబ్బులు కూడా మనం మిగిల్చిన వాళ్ళమే అవుతాము. నేను అంత పోసి ఎంత పప్పు వేసాను అనుకున్నారండి? ఒక పావు కేజీ మినప గుళ్ళు వేసాను. పావు కేజీకి అర కేజీ ఇడ్లీ రవ్వ వేసానండి, అంతే. ఇంట్లో మనం ఇలాగ పప్పు రుబ్బుకోవడం వల్ల ఉరుమవుతుందండి. పప్పు అంటే పిండి ఎక్కువ వస్తుంది కదా, అప్పుడు నూక కూడా ఎక్కువ పడుతుందన్నమాట. ఇంచుమించు నాకు ఇది 10 కేజీలు వచ్చిందండి. అంటే మీకు ముందు చూపించాను కదండి ఇడ్లీ గిన్నె, అది వచ్చేసి 5 కేజీలు పడుతుంది. అలాంటి దాంతో 2 వచ్చాయి అన్నమాట. ఇక ఇడ్లీ రుబ్బినటువంటి గిన్నె ఉంటుంది కదండి, దానిని అయితే నానబెట్టేస్తున్నాను కొంచెం వాటర్ వేసి. మిగిలిన పని అయిన తర్వాత దీన్ని క్లీన్ చేస్తాను. ఈ ఇడ్లీ పప్పుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్టయితే మనము వారం పొడికి కూడా మనకి టిఫిన్లకి ఇబ్బంది ఉండదు. చక్కగా ఫ్రిడ్జ్లోంచి తీసుకుని సాల్ట్ కలిపేసుకుని వాడుకోవచ్చు. నేనైతే ఇడ్లీ పప్పుని రుబ్బేసి ఫ్రిడ్జ్లో డైరెక్ట్ పెట్టేస్తానండి. తర్వాత సాల్ట్ కలుపుతాను. చాలామంది సాల్ట్ కలిపేసి పెట్టుకుంటారు, లేదంటే ఒక నైట్ అంతా కూడా బయట వదిలేసి అప్పుడు కూడా పులుస్తుంది కదండి ఇడ్లీ పప్పు, అప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. నేనైతే అలా ఏం కాదండి, డైరెక్ట్గానే ఎప్పుడు రుబ్బేసింది అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నూక కలిపేసి. ఇడ్లీ రేపు వేస్తామనగా ఈరోజు సాయంత్రం కొంచెం తీసేసి పప్పు దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి పక్కనైతే ఉంచుతానండి. అప్పటికి రేపటికి మనకి పొంగుతుంది పిండి, అలా సరిపోతుందండి. అలా అయితేనే ఇడ్లీ కానీ దోశ కానీ కమ్మగా ఉంటుందన్నమాట. మనము ఈ రోజునైతే ముందు తీసేసి ఇడ్లీ పప్పు కానీ దోశ పప్పు కానీ పొంగే వరకు ఉంచామనుకోండి, పిండి త్వరగా పాడవుతుంది. మామూలుగా అయితే నాకు ఇంచుమించు ఒక 9 రోజుల దాకా అయినా సరే చక్కగా పాడవకుండా నిలవ ఉంటుందండి. అలా కాకుండా ముందే మనం ఇడ్లీ పప్పుని పొంగించిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే కనుక 5-6 రోజుల కన్నా కూడా ఎక్కువ నిలవ ఉండదు. అలాగే సాల్ట్ కలిపేసి పెట్టినా సరే 5-6 రోజుల కన్నా ఎక్కువ మరి ఎందుకో నిలవ ఉండదండి, ఫ్రిడ్జ్లోనే పొంగుతూ ఉంటుంది కూడాను. అందుకనేసి సాల్ట్ అనేది నేను ముందైతే వెయ్యను. ఇవన్నీ కూడా మనకి ఎవరో చెప్పరండి, మన స్వ అనుభవం బట్టే తెలుస్తుంది. ఒక్కొక్కసారి నేను తెలియనప్పుడు ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసి పెట్టేసేదాన్ని. ఒక్కొక్కసారి ఏమో బయట ఉంది పొంగిన తర్వాత లోపల పెట్టేదాన్ని. ఇంక ఇవేమీ కాదు అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. ఇడ్లీ పిండి అయితే ఫ్రెష్గా బాగుంటుందండి. ఒక వారం తర్వాత కూడా ఇడ్లీ వేసుకున్నా చక్కగా చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే. మనము ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది, మనకి పనులు చేసినటువంటి అలసట ఉండదండి, అలసత్వం అనేది ఉండదు. చక్కగా బద్ధకం లేకుండా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇల్లు బాగుంటుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, పప్పు రుబ్బేశాను, వెంటనే గ్రైండర్ సింక్లో పెట్టేశానండి కడిగేద్దామనేసి కొంచెం నానబెట్టాను. ఈలోపు పప్పు రుబ్బిందాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి గ్రైండర్ని అయితే ఒకసారి తుడిచేస్తున్నాను. ఇప్పుడు తుడుస్తానండి, ఇంక మళ్ళీ మాటి మాటికి తుడవను, దీన్ని శుభ్రంగా తుడిచేసి సెల్ఫ్లోకి అయితే పెట్టేస్తాను. మళ్ళీ పప్పు రుబ్బేటప్పుడు తీస్తానండి, అప్పుడు తడిగుడ్డు ఇచ్చుకుని తుడవను, జస్ట్ మామూలుగా క్లాత్ కానీ లేదంటే టిష్యూ కానీ తీసుకుని తుడుస్తాను అంతే.
ఇలా ఎప్పుడు పని అప్పుడు చక్కగా చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది, మనకి ప్రశాంతంగా ఉంటుందండి. అలసట లేకుండా, ఎక్కువ పనులు పెట్టేసుకోకుండా, ఎక్కువ పని భారం పడిపోకుండా చక్కగా మనమైతే నీట్గా పనులు అనేవి చేసుకోవచ్చు. ఇప్పుడు జాబ్కి వెళ్ళే వాళ్ళైనా సరేనండి, ఆదివారం పూట చక్కగా పప్పు రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం రోజుల పాటు వాళ్ళు కూడా టిఫిన్లకి ఇబ్బంది పడనవసరం ఉండదు. ఇంచుమించు ఒకరోజు ఇడ్లీ వేసుకున్నా ఒకరోజు దోశ వేసుకోవచ్చు, ఒకరోజు పెసరట్టు వేసుకోవచ్చు చక్కగాను, ఒకరోజు వడ వేసుకోవచ్చు. ఇట్లాగా పప్పులన్నీ రుబ్బేస్తుంటే వంట చేయడం ఎంతసేపు అండి. ఇక మహాశివరాత్రి కాబట్టి ఆల్మోస్ట్ నిన్నే నేను దేవుడి కాడ సామాన్లు అవి తోమేశానండి. ఇవి వచ్చేసి ఈ రోజు అంటే ఇవాళ మార్నింగ్ పూజకి ఉపయోగించుకుంటాం కదా అవన్నమాట. అవి కూడా కొంచెం క్లీన్ చేసేసి రేపు మార్నింగ్ యూస్ చేసుకోవచ్చు అనేసి క్లీన్ చేసేస్తున్నాను. అంటే శుభ్రంగా తోమేసి కడిగేశానండి. ఇప్పుడు ఒకసారి తుడిచేసి బొట్లు పెడుతున్నాను. ఈ రాగివి కానీ ఇత్తడి సామాను కానీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత, అంటే తోమేసుకుని కడిగేసిన తర్వాత వెంటనే వాటర్ పోయిన తర్వాత చక్కగా తుడుచుకోవాలండి. లేదంటే వాటర్ మరకలు అలాగే ఉండిపోయి వదలవు. ముందు రోజే శివరాత్రికి ఇలా ఏర్పాటు అయితే చేసుకున్నానండి. అంటే నేను సోమవారం నిన్నే మొదలుపెట్టాను. నిన్న ఈరోజు కూడా ఆల్మోస్ట్ ఏ చిన్న పని గుర్తొచ్చినా సరే చేసేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఉదయాన్నే అవ్వదండి, రేపు ఉదయాన్నే పూజ టైంకి అన్నీ చేసుకోవాలంటే అవ్వదు. పైగా రేపు గుడికి ఒకటి వెళ్దాము అనుకుంటున్నాం కాబట్టి అవ్వదు అనేసి ముందే చేసుకుంటూ ఉన్నాను అనమాట. కొన్ని దేవుడి సామాన్లు ప్రతిరోజు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. అంటే మనం రెగ్యులర్గా పెట్టేటటువంటి ప్రసాదాల ప్లేట్లు కానీ, రెగ్యులర్గా వాటర్ పెట్టేటటువంటి గిన్నెలు కానీ, ఇలాంటివన్నీ ముందే ముందే క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి అవి కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేస్తున్నాను. నావి పూజ సామానం కూడా పాతవేనండి, ఓల్డ్వే. కొత్తవి కూడా ఉన్నాయి కానీ ఎక్కువగా నేను పాతవే వాడటానికి ఇష్టపడుతూ ఉంటాను. అందుకనే చెంబులు అవి కొంచెం చూడండి లోపల వైపు పచ్చగా ఉన్నట్టు ఉంటాయి. అంటే ఎప్పటి నుంచో ఇంకా వాటితో వాటర్ అది పెట్టడం అలవాటు అయిపోయి అలానే ఉండిపోయాయండి. అవి ఎన్ని లిక్విడ్స్ వేసి క్లీన్ చేసినా సరే రావట్లేదు. ఇవి మా అత్తగారే అండి. ఇంకా చెప్పాలంటేనే నాకు ఇలాంటి పాత వస్తువులు అవి వాడటం అంటే ఇష్టమండి. ఎక్కువగా పాత వస్తువులు పడేయడం కానీ తీసి పక్కన పెట్టడం కానీ ఇలా ఏమీ చేయలేదు. నావి చాలా వరకు మా అత్తగారి వస్తువులు ఇంట్లో ఉండేవి. గ్యాస్ స్టవ్ కానీ, ఇడ్లీ పాత్ర కానీ, అన్నం వండుకునే గుండెక దాకా ఇప్పటికీ మీరు చూసే ఉంటారు నా కిచెన్లో అవి ఉన్నాయి. గ్యాస్ స్టవ్ అయితే ఈ మధ్యకాలమే పోయిందండి. దానివలన 4 పొయ్యిల స్టవ్ అయితే తీసుకున్నాను. అలాగే దేవుడి కాడ సామాను కూడా కొన్ని పాత ఉన్నాయి, కొన్ని కొత్తవి కూడా ఉన్నాయండి. అవి ఇవి కలిపే వాడుకుంటూ ఉంటాను. ఇక దేవుడి సామానికి బొట్లు పెడుతున్నానండి. అంటే దీపారాధన చేసుకునే దీపపు కుందులకి, మనం నీళ్ళు పెట్టుకునే చిన్న కలసం చెంబులకి కానీ, దేవుడికి నీళ్ళు పెట్టేటటువంటి గ్లాసులకు కానీ ఇలా అన్నిటికీ బొట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇక నేనైతే గంధంలో కొంచెం జవ్వాది, అలాగనే కొంచెం పచ్చకర్పూరము, కొంచెం పసుపు వేసుకుని ఆ గంధాన్ని అయితే కలుపుతున్నానండి. ఈ పచ్చకర్పూరం వలన నేను చాలాసార్లు చెప్పాను, ఈ పచ్చకర్పూరం వలన ఏమంటే ఒక మంచి స్మెల్ అండి. దేవుడి గదిలో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంతో పాటు ఈ మంచి స్మెల్ కలిస్తే భలే ఉంటుందండి. ఈ పచ్చకర్పూరం స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అది పోయేంత వరకు కూడా వస్తుందండి.
అంటే ఇంచుమించు మనం ప్రతి 2 రోజులకు ఒకసారి అలాగా మనము దేవుడి సామాన్లు అవి క్లీన్ చేసుకునేలా బొట్లు పెట్టుకోవడం వలన ఇంచుమించు ప్రతిరోజు కూడా మనకి ఆ స్మెల్ అనేది ఉంటుంది. లేదు అనుకోండి, కాసంత వాటర్లో కొంచెం పచ్చకర్పూరం వేసుకుని దేవుడి మూల ఏదో ఒక మూల గదిలో ఒక మూల పెట్టుకున్నాం అనుకోండి, భలే అనిపిస్తుందండి. ఆ మంచి వాసనకి, అగరబత్తీల వాసనకి, పువ్వుల వాసనకి దేవుడి గదంతా కూడా భలే పాజిటివ్గా అనిపిస్తుంది. 10 నిమిషాలు పూజ చేసుకుని బయటకు వచ్చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఒక అరగంట అయినా కూర్చోబెట్టేస్తాయండి మనల్ని పూజలోని. మనము ప్రశాంతంగా పూజ చేసుకునేది ఆ ప్రశాంతత కోసమే కదా. అంటే మిమ్మల్ని అందరినీ ఇలా చేయమని చెప్పట్లేదండి, నేను ఇలా చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నాను అంతే. ఇక మిగిలిన వాటికి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. అదే గంధం అండి, గంధం రాసి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇలా మనం ముందు రోజే ఏదైనా పండుగ కానీ పూజ కానీ ఏదైనా వచ్చినప్పుడు ముందు రోజే పనులు చేసేసుకుంటే మార్నింగ్కి అంత ఎక్కువ పనులు ఉండవు కాబట్టి చక్కగా ప్రశాంతంగా మనశ్శాంతిగా దేవుడికి పూజ అయితే చేసుకోవచ్చు. పూజ చేసుకున్నంతసేపు కూడా చక్కగా ఏ ఆలోచనలు రాకుండా భలే అనిపిస్తూ ఉంటుందండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ పచ్చకర్పూరం వాసన అయితే భలే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు, ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. జవ్వాది కానీ పచ్చకర్పూరం కానీ వట్టివేలు కానీ ఇలాంటివి భలే ప్లెజెంట్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయండి. బహుశా మరి వాటికున్న సహజ లక్షణమే కదా వాటి వాసన అనేది. ఇక మిగిలిన వాటికి కూడా నీట్గా అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాను. దీపపు కుందులు కటాని ఇవన్నీ నిన్నే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సోమవారం రోజే క్లీన్ చేశాను. ఓన్లీ దేవుడికి పెట్టేటటువంటి వాటర్ పెట్టేటటువంటి గ్లాసు ఇవి మాత్రమే ఈరోజు క్లీన్ చేసుకున్నాను. నైవేద్యం దేవుడికి ప్రసాదాలు పెట్టేటువంటి ప్లేట్లు ఇవన్నీ కూడా ఈరోజు అయితే క్లీన్ చేసుకున్నానండి. అలాగే ఈరోజు పువ్వులు, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. పువ్వులైతే ఈ పూజలప్పుడు పండుగలప్పుడు చాలా కాస్ట్ ఉంటాయండి. నాకు ఈ పువ్వులు వచ్చేసి 30 రూపాయలకి వచ్చాయండి. ప్రతిరోజు అయితే ఇంకా కవర్ నిండా వస్తాయండి 30 రూపాయలకి. కాబట్టి రేపు పూజ కాబట్టి ఇవాళ అయితే మాత్రం కొన్నే వచ్చాయి, 30 రూపాయలకి వచ్చాయి ఈ పువ్వులన్నీ కలిపి. అలానే అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు, 2 రకాల ఫ్రూట్స్ తెచ్చుకున్నానండి. ఫ్రూట్స్ అంటే ఏమీ కాదు, కర్బూజా పళ్ళు ఉంటాయి కదా అవి, అలాగనే గ్రేప్స్, ఇవి రెండు తెచ్చుకున్నాను. వీటన్నిటికీ కలిపి నాకు 200 అయితే అయ్యిందండి. అంటే పూజ సామాను అంటే కొబ్బరికాయలు, కొబ్బరికాయ ఒక్కొక్కటి 30 రూపాయలు పడిందండి. 2 కాయలు తెచ్చుకున్నాను. 5 రూపాయలకి తమలపాకులు తెచ్చానండి. తమలపాకులు కట్ట వచ్చి 10 రూపాయలండి. కానీ ఒక కట్ట తీసుకుని మేమిద్దరం, మా ఫ్రెండ్ నేను ఇద్దరం సెరిసగం చేసుకున్నాము, సరిపోతాయి అని చెప్పేసి. అండ్ అలాగే మామూలు అరటిపళ్ళు ఉంటాయి కదండి అవి.
ఇవి తీసుకొచ్చుకున్నాం అనమాట. మాకు వచ్చేసి 200 వరకు అయ్యింది. అంటే ఇవన్నీ మీకు లెక్కలు చెప్పట్లేదు, మీ ఏరియాలో కూడా కాస్ట్ ఇలాగా ఉన్నాయా అని చెప్పేసి అడుగుదాం అనేసి నేను చెప్తున్నానండి. కొబ్బరికాయలు అవి మీ ఏరియాలో కాస్ట్ ఎంత పడుతున్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఇందాక ఇత్తడివి గిన్నెలు చూపించాను కదండి, లోపల అవి కొంచెం గ్రీన్గా పట్టేసి ఉంటుంది, అది ఏ లిక్విడ్ వేసినా పోవట్లేదని. దానికి కూడా మీకు ఏమైనా టిప్స్ కానీ తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక రేపటికి దేవుడి గదినైతే ఇలా అందంగా అలంకరించి అయితే పెట్టుకున్నానండి. ఉదయాన్నే హడావుడి లేకుండా మంచిగా పూజ చేసుకుందాము అనేసి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.